హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. అందరం బాగుండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. ఇది వచ్చి మా అత్తగారు ఊర్లో నెల్లూరు అండి. మా అత్తగారిది నెల్లూరు పక్కన కోవూరు. ఇది నెల్లూరులో TALPAGIRI ranganayakulu swami టెంపుల్ అండి. చాలా పురాతనమైన టెంపుల్, చాలా విశిష్టమైన గుడి కూడా. స్వామి వచ్చి దివ్య దేశాల్లో మాదిరిగా పడుకున్నట్టు ఉంటారండి రంగనాయకుల స్వామి. చాలా విశేషమైన టెంపుల్. ఇక్కడికి మేము ఎప్పుడు వెళ్ళినా నెల్లూరుకి వీలైతే మాత్రం ఖచ్చితంగా స్వామిని దర్శించుకుంటుంటాము. మా వారు చెప్తా ఉంటారు, రంగనాయక స్వామి తేరు రథోత్సవం చాలా విశేషంగా చేస్తారు. చిన్నప్పుడు మేము ఆ ఉత్సవాలప్పుడు ఖచ్చితంగా వచ్చేవాళ్ళము. అక్కడ ముందర పెద్ద పెద్దగా గట్లులాగా ఉండేవి. అక్కడ కూర్చుని తేరంతా చూసేసి, మా అమ్మమ్మ వాళ్ళు ఇల్లు ఇక్కడే ఉండేది, అక్కడికి వెళ్ళి ఆ రోజు అక్కడే భోంచేసుకొని వెళ్ళే వాళ్ళము. చాలా సరదాగా ఉండేది. ఉత్సవాలన్నా ఇలాంటి పెద్ద పెద్ద బ్రహ్మోత్సవాలు లాంటివి జరిగినప్పుడు చిన్నపిల్లలకి చాలా సరదాగా ఉంటుంది కదా. ఏమంటే తినేటివి ఇస్తారు, చూడటానికి బాగుంటుంది, నచ్చినవి తినచ్చు, పెడతారు అందరూ అనే ఆశ ఉంటుంది కదా. అంటే అప్పట్లో చిన్నతనంలో భక్తి అని కానీ భగవంతుడిని ఇలా వేడుకోవాలి, కోరుకోవాలి అనేటివి ఏమి తెలియదు. నిర్మలమైన మనసులు కదా అప్పుడు చిన్న వయసులో. ఇంకా అలాగా వాళ్ళు ఏదో పెడతారని చెప్పి ఉత్సవాలంటే ఉత్సాహంగా పరిగెత్తుకొని వెళ్ళేవాళ్ళం అని చెప్తుండేవారు. అట్లా మేము అక్కడికి వెళ్ళినప్పుడు మా వారు చూపిస్తుంటారు, ఇక్కడ కూర్చునేది నేను, ఈడ ఉండేది, ఇక్కడ ఎదురు చూసేవాళ్ళం మా అమ్మమ్మ కోసం అట్లా అని చెప్తుండేవారు. ఇవి చూస్తే ఆయన గుర్తుకొస్తాయి. అట్లా సరే మేము ఇంకా అక్కడికి వెళ్ళాము. వెళ్ళి స్వామిని దర్శించుకొని ఇవన్నీ వీడియో తీశానండి, మీకు కూడా చూపించాలని. చాలా బాగుంటుంది. ఈ మధ్య ఇంకా బాగా డెవలప్ చేశారు. ఆ తర్వాత అక్కడ గోదాదేవికి సంబంధించినవి కూడా జరుగుతూ ఉంటాయి ఒక మండపంలో ఉత్సవాల్లాగా. కరెక్ట్గా మేము వెళ్ళిన టయానికి అక్కడ స్వామి అమ్మవార్లతో ఉత్సవ విగ్రహాలని బయటికి అలంకరించుకొని ఊరి సేవకి తీసుకొస్తున్నారండి. కరెక్ట్గా మాకు ఆ సమయంలోనే స్వామిని దర్శించుకొని బయటకు వచ్చి ఆయన్ని చూసాము. ఇక్కడ ఇప్పుడు చూపించింది వచ్చి ఉత్తర ద్వార దర్శనం అండి. వైకుంఠ ఏకాదశి రోజు ఆ మార్గంలోంచి పంపిస్తారంట. అది అక్కడ ఉండే ద్వారాలు. ఇలా మొత్తం గుడి చుట్టూరు ప్రాకారం అంతా చూపిస్తున్నా మీకు. బాగుంటుందండి, చూడండి, చాలా బాగుంటుంది. అందులో ఈరోజు ఏకాదశి అని చెప్పి దానికి సంబంధించి ఈరోజు ఈ టెంపుల్ని మీకు చూపించాలని పెట్టాను. ఏకాదశి రోజు స్వామిని దర్శించుకున్నట్లు అవుతుంది కదా మీరు కూడా, అలాగే నేను కూడా స్వామిని ఇప్పుడు మళ్ళీ చూడొచ్చు అని మీకు ఈ వీడియో ద్వారా చూపిస్తున్నానండి. మనం అందరం క్షేమంగా ఉండాలంటే ఆయన అనుగ్రహం ఖచ్చితంగా ఉండాలి కదండి. స్వామి పాదాలు పట్టుకుంటే చాలు. వెనక వైపు గుడికి బ్యాక్ సైడు ఇట్లా గోశాల కూడా ఉందండి. పెద్ద పెద్దగా ఉన్నాయి బసవయ్యలు చూడండి.
అన్నీ బాగున్నాయి. దాని తర్వాత వెనకాలనే నది, ఈ పెన్నా నది అండి. పెన్నా నది ఒడ్డునే స్వామి ఉంటారు. ఫుల్గా నీళ్ళు ఉన్నాయి, చాలా బాగుండింది. ఈ వెనకాల అసలు ఎంత ప్లెజెంట్గా ఉందంటే మంచి గాలి, ఆ నది గాలి చాలా బాగుంటుంది కదా, ప్రశాంతంగా ఉంది. అసలు అక్కడ వాళ్ళు బండలాగా పోసేసి మెట్లు కట్టేశారండి. బాగా కూర్చొని హాయిగా కాసేపు స్వామిని దర్శించుకొని అక్కడ కూర్చొని కొంచెం సేపు కళ్ళు మూసుకుంటే చాలు, మనసు ప్రశాంతం అయిపోతుంది. అంత బాగుంది ఆ ప్రదేశం అంతా. చాలా పెద్ద మర్రి చెట్టు, అంత గాలి, ఆ నది, ఆ బ్యారేజ్ చూసారా, నెల్లూరు బ్యారేజ్ అండి అది. అదే నది, పెన్నా నది. ఈ ప్లేస్ అంతా చాలా విశాలంగా కట్టారు, చాలా బాగుంటుంది. ఎవరైనా ఎప్పుడైనా నెల్లూరు వెళ్తే మాత్రం వెళ్ళి చూడండి, చాలా మంచిగా ఉంటుంది. స్వామిని బాగా చూసారా? ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. లీవ్ దొరికినప్పుడంతా ఇలా టెంపుల్స్ దర్శనానికి వెళ్తూ ఉంటామండి. మీకు ఎక్కువగా టెంపుల్సే పెడుతున్నాను, బోరు కొడుతుందేమో, కానీ అవే ఎక్కువగా తిరుగుతూ ఉంటాం కాబట్టి నాకు అవే మంచిగా ఇష్టంగా ఉంటుంది మా వారికి నాకు. అందుకని ఇలాంటి వీడియోలు ఎక్కువ పెడుతుంటాను. చిన్నతనంలో మీరు ఆడిన ఆటలు, ఆ స్థలాలు మీకు కూడా గుర్తొస్తుంటాయా? గుర్తొస్తుంటే నాకు కామెంట్ చేసి చెప్పండి.